రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Vrushaba Rasi వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. బంధువర్గం ఉన్నత స్థానాల్లో ఉంటారు. వాళ్ళ సహాయ సహకారాలు నామమాత్రంగా ఉంటాయి. వంశపార ఆస్తులను వృద్ధి చేయగల తెలివితేటలు ఉంటాయి. వ్యక్తిగత సంపాదన, జీవిత భాగస్వామితో అదృష్టం తోడై మంచితనంతో ఆస్తి, ధనం సంపాదిస్తారు. కుటుంబ వ్యవహారాల్లో కొంత అశాంతి ఏర్పడుతుంది. ఎవరిని ఏమీ అనకుండా తల వంచుకుని వెళ్తే గొడవలు ఉండవు. ఇదేమిటి అని ప్రశ్నిస్తే గొడవలు, తగాదాలు, చిన్నపిల్లలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. విద్యారంగంలో కృషి చేసేవారికి ఆ రంగంలో ఉద్యోగం లభిస్తుంది. ఎవరికైతే లక్ష్మీ కటాక్షం ఉంటుందో వాళ్ళకి మాత్రమే సరస్వతి కటాక్షం కలుగుతుంది అనే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందనే శుభవార్త వింటారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. వంశాభివృద్ధి జరుగుతుందని కుటుంబ సభ్యులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. సంతాన సంబంధమైన విషయాలలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. సాటి వారి అభివృద్ధిని చూసి అసూయపడే అలవాటు లేకుంటే మనం కూడా ఆనందంగా ఉంటామని, అలా ఉండాలని నిర్ణయించుకుంటారు. మనం సంపాదించుకున్న ఆస్తులు మనతో ఏమీ రావు. మంచితనం చేసుకున్న పుణ్యం మాత్రమే మిగిలి ఉంటుందనే భావనలో ఉంటారు. మనం చేసిన పుణ్యం మన పిల్లలు కూడా రక్షిస్తుందనే నమ్మకం కలిగి ఉంటారు. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో జాప్యం జరుగుతుంది. అంతేకాకుండా కళా సాహిత్య రంగాల్లో, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మీకు రావాల్సిన గుర్తింపు మీరు పొందగలుగుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మిమ్మల్ని కించపరిచిన వారు ఎవరైతే ఉన్నారో వారికంటే మంచి స్థానంలో ఉండడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ విజయంతో వాళ్లకు గుణపాఠం చెప్పాలనుకుంటారు. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆరోగ్యపరమైన విషయాలలో మీరు తీసుకున్న జాగ్రత్తలు సక్రమైన ఫలితాలు ఇస్తాయి. ప్రతి విషయంలో కూడాను భగవంతుని మీద భారం వేసి మీ పనులు ప్రారంభిస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. పది రూపాయలు వస్తాయనుకున్న చోట వంద రూపాయలు వస్తాయి. రాజకీయ రంగంలో వారికి మీ మీద వచ్చిన అపవాదులు, నిందలు అడిగిన వారికి చక్కగా వివరిస్తారు. ఆ అపవాదుల కారణం నేను కాదు, ఫలానా వాళ్ళని ఫలానా విధంగా చేశారని, అందువల్ల నా మీద ఇటువంటి నిందారోపణలు వచ్చాయని వివరిస్తారు. సన్నిహితులలో, ప్రజల్లో మీ మీద సాఫ్ట్ కార్నర్ ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫోర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore dot ఇన్లో. One stop for all puja needs.